నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు లో బడ్జెట్లో మంచి ఎక్సలెంట్ కొలతలతో ఉన్నటువంటి ఒక 100 గజాల సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి ఒక 100 గజాల మంచి కొలతలో తూర్పు ఫేసు కలిగినటువంటి ఒక ఎక్సలెంట్ సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది లో బడ్జెట్లో ఉండేటువంటి సైటు. ఈ సైటు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి భవానీపురం రామవరప్పాడు హైదరాబాదు హైవే రోడ్డుకి సుమారుగా హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ సైటు 100 గజాలండి. ఈ 100 గజాల సైటు తూర్పు ఫేస్ అండి. మనకి 100 గజాలు విడిగా సైటు దొరకడం కష్టం, అలాగే తూర్పు ఫేస్ దొరకడం మరీ కష్టం. అందులోనూ ఎక్సలెంట్ కొలతలతో కలిగినటువంటి 26, 36 కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు సేల్కి వచ్చిందండి. ఇది తప్పనిసరిగా మీరు అందరూ విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే ఇది తీసుకోండి, మీకు మంచి డెవలప్మెంట్ అయ్యిద్ది. ఎందుకనంటే హైదరాబాదు హైవేకి బైపాస్ రోడ్డుకి రామవరప్పాడు, గుణదల, అలాగే సింగనగరు ఈ ఏరియాకి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు ఇటు నున్న విజయవాడ హైవే రోడ్డుకు కూడా సుమారుగా అర కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఇది విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకు కూడా హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ సైట్ మనకి కొత్తగా పెట్టిన డీమార్ట్, ఆ కనిపించేదే కొత్తగా పెట్టిన డీమార్ట్ అండి. ఆ డీమార్ట్కి మనకి 1 km దూరంలో ఉంటుందండి కొత్తగా పెట్టిన డీమార్ట్కి. ఇది కండ్రిక ఏరియా అండి. ఈ ఏరియాలో ఉన్నటువంటి మనకి ఈ సైటు 100 గజాలు. ఈ 100 గజాల సైటు మనకి తూర్పు ఫేస్తో కలిగినటువంటి ఈ సైటు ఇదిగోండి, ఇది సైటు. ఈ సైటుకి ఈ పిల్లర్ దగ్గర నుంచి ఆ పిల్లర్ వరకు ఈ యొక్క సైటు ముందు మనకి 33 అడుగుల రోడ్డు అండి. 33 అడుగుల రోడ్డుతో 100 గజాల సైటు 26, 36 కొలతలతో మనకు తక్కువగా 100 గజాల్లో కావలసిన బడ్జెట్లో ఉన్నటువంటి ఈ సైటు మనకు సేల్కి వచ్చింది. ఈ సైటు మనకి రామవరప్పాడు రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. రామవరప్పాడు 2 ఫ్లైఓవర్ల మీద ఉన్నటువంటి ఆ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుందండి. అలాగే గుణదల పవర్ గ్రిడ్ జంక్షన్ కూడా దగ్గరగా ఉంటుంది.
మనకు కనిపించేది గుణదల సెంటర్ అండి. గుణదల పవర్ గ్రిడ్ 4 రోడ్ల జంక్షన్ అది హైవే రోడ్డుకి. అలాగే మనకి ఇక్కడ అది పవర్ గ్రిడ్ నున్న వెళ్ళే రోడ్డు అండి. ఇది గుణదల నున్న వెళ్ళే పవర్ గ్రిడ్ రోడ్డు అండి. ఈ రోడ్డుకి కూడా దగ్గరగా ఉంటుంది. మనకు చుట్టూ నాలుగు వైపులా కూడా హైవే రోడ్లుండి, నాలుగు వైపులా రోడ్లకి కనెక్టివిటీ ఉండి మనకి ఇలాంటి తక్కువ రేట్లో 100 గజాల సైటు దొరకడం చాలా తక్కువ అండి. ఈ 100 గజాలు కూడా 36 26 కొలతలతో, అంటే మంచి ఎక్సలెంట్ కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు, అలాగే మనకు మరి తూర్పు ఫేసు కలిగినటువంటి సైటు, ఈ తూర్పు ఫేసు కలిగినటువంటి ఈ సైటు 33 అడుగుల రోడ్డుతో ఉందండి. మన పూర్తి డెవలప్మెంట్ ఏరియా అండి. మంచి రేట్లు పెరిగే అవకాశం ఉన్నటువంటి ఏరియా. ఇక్కడ మనకేంటంటే కొత్త రేట్లు కాదు, పాత రేట్లతోనే వీళ్ళ సేలుకి పెట్టారు. ఇది ఒక సైటు మనకి గజం వచ్చి 17,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి. ఇది మనకి అర్జెంట్ సేలు. ఎవరైనా కానీ దీన్ని వినియోగించుకోవాలనుకునే వాళ్ళు ఒకసారి వచ్చి విజిట్ చేసి తప్పనిసరిగా ఈ సైట్ని, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. తూర్పు ఫేసు, 33 అడుగుల రోడ్డు, 36 26 కొలతలతో ఉన్నటువంటిది. అలాగే 100 గజాల సైటు. మనకి ఇక్కడ డెవలప్మెంట్ ఏరియా, పూర్తి డెవలప్మెంట్ ఏరియా. ఇటు రామవరప్పాడు, ఇటు గుణదల, ఇటు సింగనగరు, పాయకాపురం, కండ్రిక, నున్న ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఈ సైటు మనకు 100 గజాలండి. ఈ 100 గజాల సైటు సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి మంచి బడ్జెట్లో, అంటే మనకు వాళ్ళు ఒక ఆఫర్ ఇచ్చారు. ఒక 10 రోజుల్లో కనుక ఈ సైటు మనకి ఎవరికైనా మనకి నచ్చినట్లయి ఓకే అనుకుంటే కనుక వాళ్ళు ఆఫర్ ఇచ్చారు 17,000 రూపాయలకి గజం. అలాగే తప్పనిసరిగా ఒకసారి సైట్ విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక్కడ మనకు కొత్తగా పెట్టినటువంటి డీమార్టు, అలాగే సోనా విజన్కి 1 కిలోమీటర్ దగ్గరలో ఉంటుందండి. ఇది కొత్తగా పెడుతున్నటువంటి సోనా విజను, డీమార్టు ఈ యొక్క డెవలప్మెంట్ దగ్గరలో ఉన్నటువంటి ఇది 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే దీని చుట్టూ కూడా మనకి మగధ, అలాగే జూయల్ సిటీ, జూయల్ కౌంటు, అలాగే ఎవర్ గ్రీను, ఇవన్నీ కూడా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లు ఉన్నాయండి దీని చుట్టూ. అవన్నీ కూడా గజం 35 నుంచి 40 వేల రూపాయలు అమ్ముతున్న టైంలో మనకి ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా 1 కిలోమీటర్ లోపు సరౌండింగ్స్లో చుట్టూ నాలుగు పక్కల హైవేలు ఉన్నటువంటి ఈ యొక్క సైటు 100 గజాలండి. 100 గజాలు సేలుకుంది. ఈ యొక్క సైట్ని మనం తప్పనిసరిగా వినియోగించుకుని రేటు మాట్లాడుకుని తీసుకునే అవకాశం ఉన్న వాళ్ళు తీసుకోండి తొందరగా. మనకు ఒక వారం 10 రోజుల్లో దీన్ని సెటిల్ చేసుకోవాలి, వాళ్ళకి అర్జెంటు అమౌంటు. అలాగే గజం 17,000 రూపాయలు చెప్తున్నారు. రేటు పెద్దగా నెగోషియబుల్ ఉండదు, కానీ చిన్న లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. మీరు తప్పనిసరిగా ఈ సైటు ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు మాట్లాడుకోవచ్చు. అలాగే అన్ని సౌకర్యాలు అంటే మనకి హైవే రోడ్లు కనెక్టివిటీ ఉన్నటువంటి.